అన్న ఇదో కట్టపన్న పెళ్లి చేసేసుకోండి అక్కని, అందరు జల్దీ రండి.
అరే నువ్వు వాళ్ళందరికీ ఎందుకు చెప్తున్నావు?
అరే ఏందన్నా నువ్వు పెళ్లి చేసుకుని వచ్చి ఇట్లా చేస్తావు?
అరే నువ్వు చెప్ప చెప్ప కాగు. ఏ తమాకుందా అవే నీకు?
తలకాయ తలకాయ ఉందా లేదా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
పెళ్లి చేసుకొని వచ్చిందంట.
అరే ఏం చేస్తున్నావు? చెప్పినా మీ ఇంట్లో? నువ్వు అన్న చెప్పినా?
చెప్పలేమన్నా, చెప్పలే చెప్పలే అన్నా.
ఆయననే అన్నాడు ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి, అందుకని చెప్పకుండా వచ్చినాం మేము.
నువ్వు మీ ఇంట్లో చెప్పినా? ఎవరు చెప్పలే? చెప్పకుండా ఇంటే చేసుకున్నావు.
చేసుకున్నామన్న పెళ్ళి అయిపోయింది.
దిమాగ్ పనిచేస్తుందా?
తర్వాత ఏదైనా చూసుకోవచ్చు.
అన్న నువ్వు చెప్పాను, అన్నకు చెప్పు, అన్నకు చెప్పానా నువ్వు?
బండ్లు బండ్లు బండ్లు.
అరే ఆగన్నా,
ఇదో
కొద్దిగా కడుపు కొద్దిగా ఏం కావాలి పరువు?
అన్న పెళ్ళి.
అరే ఏం కావాలి పరువు?
అరే ఏమైతుంది అన్న చెప్పానా ఇప్పుడు ఏమైంది
పరువు ఏం కావాలి? పరువు ఏం కావాలి?
చెప్పానా?
ఏం కావాలి పరువు?
ప్రేమ ప్రేమ ఇంతేగా ప్రేమ.
అరే దండలు తీయమ్మా, నువ్వు దండలు తీ ఫస్ట్. అన్న నీ కాలు పట్టుకుంటానా?
చేసుకోవాలా?
అరే అరే ఇప్పుడు ఇట్లా చేస్తే నేను చచ్చిపోతా చూడు, చెప్తున్నా.
ఏడు ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు ఆడపిల్లగా?
అరే ప్లీజ్ అన్న చెప్పక, ఇమ్రాన్ చెప్పకన్నా.
ఎందుకు ఏడుస్తున్నావు ఆడపిల్లగా? కారకి అమ్మాయికి
అరే ఇడు.
నిన్ను ఇడిపోనే ఉప్పు నీటి ముప్పుని కూడా గొప్పగా
అన్న ఫోన్ చేస్తున్నా, అన్న నెంబర్ కలెక్ట్.
వీళ్ళన్నకు ఫోన్ చేయి, వీళ్ళన్నకి.
అగో అయిపోయింది అన్న.
Welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంది, వీళ్ళు పూలదండలు ఉన్నారు అనుకుంటారా? సో నేనే ప్లాన్ చేసిన అనమాట. అంటే లైక్ ఈమెకి కొన్ని రోజులు అంటే మా జర్నీ ఎట్లుంటుంది మీకు, అంటే రాబోయే రోజుల్లో మీకు పెళ్ళి అయితే రేపటి రోజు మీకు ప్రాబ్లం రావద్దు, కొన్ని రోజులు మాత్రం జర్నీ అంటే ఈమెకే వీడియోలో పెట్టేసి వీళ్ళిద్దరికి కొట్లాట పెట్టేస్తారు అనమాట. సో అట్లా కాకుండా అండ్ ఇంకోటి మెయిన్ టాపిక్, చాలామంది స్క్రిప్ట్ అట్లా చెప్తారు, రాబోయే రోజుల్లో మీకే తెలుస్తుంది. అండ్ స్క్రిప్ట్ అని అనుకోండి, మాది ఎంటర్టైన్మెంట్ ఛానల్, అంటే మీకు ఎండ్ ఆఫ్ the day ఏంది అనేది మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే సి లైక్ మీరు ఒక ఎంటర్టైన్మెంట్ లెక్కనే చూడండి. ఎందుకంటే ఇన్ కేస్ వాళ్ళకి జరగలే అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంది, అరే అంటే వీళ్ళంతా ఫేక్ అనుకుంటారు. కానీ రియల్లో ఏం జరుగుతుంది ఏంది అనేది మా మనసుకు తెలుసు. సో మీరు ఎట్లా అనుకుంటే అట్లా. బట్ ఇవాళ ఏంటంటే వీళ్ళిద్దరికి విడగొడుతురు. ఆము అంటే నేను కష్టపడి కలిపితే వీళ్ళేమో విడగొడుతురు మా మా టీం అందరు. సో వీళ్ళిద్దరికి ఏం చేసినా అంటే మీరిద్దరు పెళ్లి చేసుకోరు ఇమ్రాన్ అన్నకు తెలియకుండా. సోనం నువ్వు టీం అందరికి ఫోన్ చేయి, నా జల్దీ రావాలా ఇట్లా కట్టపన్న నిన్న ఏమో కొట్లాట అయిందంట కదా. సో యాక్చువల్లీ నిన్న కొట్లాట అయిందనమాట ఒక కంటెంట్ గురించి. వీడికి కల్పాల కానీ మా వాళ్ళు విడగొట్టేస్తున్నారు అనమాట. సో వీళ్ళకి ఏం చేస్తున్నా అంటే ఇవాళ టీం అందరు అంటే లోపల ఓవరోవర్కి ఏమేమి ఉన్నాయో అన్నీ బయట పడతాయి. వాళ్ళందరూ కలిసి నీకు ఆడుకురు కదా, ఇవాళ మీరు ఇద్దరు కలిసి అందరిని ఆడుకోవాలి.
సరే సరే.
అన్న అన్నకి నేను చెప్పలేదు, మీరే ఇక మీరే ఏదున్నా పెద్ద దిక్కు మీరే, ఇక అన్నకు చెప్పి మీరే కన్విన్స్ చేయాలి అది ఇది అని చెప్పి మాట్లాడు, సరేనా? అస్సలు ఒప్పుకోవద్దు, నిజంగా పెళ్లి చేసుకున్నాం అన్నట్టే ఉండాలి.
సరే.
సో గైస్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అండ్ గైస్ నిజంగా చెప్తున్నా, రాబోయే రోజుల్లో మీకు తెలుస్తుంది అంటే నిజమా అబద్ధమా అనేది. నేను ఆల్మోస్ట్ ఇంటి దాకా పోయి అన్నీ అన్నీ వేసి అంటే ఏది ఉట్టిగా కాదు కదా గైస్. సో మీరు చూసి మీకు అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ అయితే సోనం నీ ఒక్కొనికి చెప్పిర్రు ఇందాక నాకు పిలిచిర్రు అని చెప్పు, సరేనా? ఫోన్ చేయండి అందరు.
ఈరోజు నాకు వీడియోలో నాకు ఎంతగానో సతాయించారో ఈరోజు చెప్తున్నా, ఒక్కొక్కరికి చుక్కలు చూపిస్తాం చూడండి. సరే అవునవును, కెమెరా కొంచెం లోపలికి పెట్టు.
కొంచెం అన్న
సో ఫస్ట్ అయితే ఫస్ట్ ఏం పెట్టేసి నెక్స్ట్
అన్న ఏదో కట్టపన్న పెళ్లి చేసేసుకోండి అక్కని, అందరు జల్దీ రండి. అరే ఏందన్నా నువ్వు పెళ్లి చేసుకుని వచ్చి ఇట్లా చేస్తావు?
అరే నువ్వు చెప్ప చెప్ప కాగు.
A few minutes later.
తలకాయ ఉందా లేదా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
పెళ్లి చేసుకొని
అరే ఏం చేస్తున్నావు? అరే పెళ్ళి చేస్తున్నావు?
అరే అరే నీకు చెప్పుదామని
ఎవరు ఎవరు చెప్పి చేస్తున్నావు? ఎవరు ఎవరు చెప్పి ఎవరు ఎవరు చెప్పి దిమాగ్ పని చేస్తున్నా.
ఒక రోజు నీకు లేట్ అయితే ఏమైంది కట్టప్ప?
ఏది ఏదో కొట్టదు, చిన్న దిమాగ్ పని చేస్తున్నా. ఎవరు చెప్పి చేసుకున్నావు? అరే ఎవరు చెప్పి చేసుకున్నావు?
ఎవరు చెప్పలే.
ఎవరు చెప్పి చేసుకున్నావు?
నేను చెప్తుంటే కూడా చెప్పకని అంటుండు.
అట్లా ఇట్లా అన్న చెప్పినా? అరే అన్నకు చెప్పినా కనీసం అట్లా చెప్తావు భయ్.
నువ్వు చెప్పా
అరే పరువేం కావాలి?
సంబంధాలు లేవంటాను అందుకే.
నీ ఇష్టమా?
ఆమె చేసుకో
నీ ఇష్టమా? నీ ఇష్టమా? నీ ఇష్టమా? నీ ఇష్టమా? చేసుకోవడం చేసుకోవడం నీ ఇష్టమా? ఎట్లా చేసుకున్నావు? నువ్వు ఎట్లా చేసుకున్నావు? నువ్వు ఎట్లా చేసుకున్నావు? మీ ఇంట్లో చెప్పినా? చెప్పినా మీ ఇంట్లో?
చెప్పలేమన్నా. చెప్పలే.
అన్న చెప్పినా? నువ్వు మీ ఇంట్లో చెప్పినా? ఎవరు చెప్పలే? చెప్పకుండా ఎట్లా చేసుకున్నావు?
చేసుకున్నామన్న పెళ్ళి అన్న నువ్వు చెప్పాను, అన్నకు చెప్పు, అన్నకు చెప్పాను నువ్వు. అరే ఆగన్నా.
అరే నువ్వు ఆగి మాట్లాడితే అయిపోతుంది కట్టప్ప ఒకసారి.
నీకు అసలు చెప్పండి, నీకు అసలు ఇక్కడ అసలు నీకు పెట్టకూడదు, నీకు అసలు పెట్టకూడదు ఇక్కడ. నువ్వెందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు?
నువ్వు అందరికి
ఎట్లా వచ్చినావు?
చెప్పొచ్చా? పెళ్లి చేసుకున్నారు వీళ్ళు. ఏం కావాలి పరువు? అరే ఏం కావాలి పరువు?
అరే ఏమైతుంది అన్న?
పరువు ఏం కావాలి? ఏం కావాలి పరువు?
ప్రేమ ప్రేమ
చేసుకోండి.
అంత ఆగుతలేదా నీకు?
ఎవరు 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 చెప్పాలి? నేను చెప్పను, నేను చెప్పను.
నాన్న నీకు ఏందన్నకు చెప్పేది?
నీ సావు నువ్వు సావయ్యా.
ఏందన్నకు చెప్పేది?
అగో అందరు వస్తున్నారు.
వాళ్ళ ఇంట్లో తెలుసా?
అగో
వాళ్ళ ఇంట్లో తెలుసా?
తెలియదంట, తీసుకొని వచ్చేసిందంట ఆయననే.
ఏందన్నా ఇంట్లో తెలియదంట, ఇంట్లో తెలియదంట.
కలిసిన వెంటనే ఏమోనో చెప్పదు పాపం నీ ప్రేమ.
మెంటలా నీకేమన్నా?
ఏమైందన్నా?
చేసుకుంటే ఏమైందా?
ఆత్రం అవసరమా?
చేసుకుంటే ఏమైందా?
అరే రెండేళ్ళు ఆగాలా?
చేసుకుంటే ఏమైందా? ఏది చేసుకుంటే ఏమైంది?
ఎన్ని సంవత్సరాలు ఆగినావు? రెండేళ్ళు ఆగినాక ఏమైందా నీకు?
చేసుకుంటే ఏమైందంటే చేసుకుంటే ఏమైంది?
ఏ దండలు తీమన్నా ఫస్ట్.
చేసుకుంటే చేసుకుంటే
దండలు తీమన్నా, దండలు ఏ దండలు తీరు ఫస్ట్.
వెళ్ళిన దారిన గమ్యము లేదని తెలిసెనుగా నడిచాక.
ఈ టైమా చేసుకుంటే టైమా? ఈరోజు ముహూర్తమా?
అరే మళ్ళీ మళ్ళీ మంచి రోజులు లేవంటారు.
అంటే మీ ఇష్టం సార్, అంటే ఏదో సంబంధం మీ ఇష్టం సరే మీరు చేసుకోవాలంతే.
నన్ను పెద్ద చెప్తా
అన్నకు చెప్పురి.
అరే ఎట్లా చెప్పాలి?
ఫోన్ చేయాలా?
ఎట్లా చెప్పాలి? ఎట్లా చెప్పాలి?
దండలు తీమన్నా ఫస్ట్. దండలు ఏయ్ దండలు తీ ఫస్ట్. దండలు తీయన్నాం, దండలు తీయన్నాం.
చెప్పాలన్నా అన్న తెలుసా?
నీకేం పని ఈడ?
అన్న చెప్తా ఉండు.
ఫోన్ చేసి పిలిచిన మీ అందరికి పెట్టమంటే చెప్తుంటే కూడా చెప్పక ఎందుకు చెప్తున్నాను తిడుతుంది నన్ను.
అన్న చెప్తాడు. అన్న అన్నకు తెలుసా? అన్నకు తెలుసా?
అరే వద్దన్నా,
భలే కొడతాడు.
మీరు ఫస్ట్ ఇంకా
భలే కొడతాడు.
మాట్లాడక స్పందన పెళ్లి అయిపోయింది.
ఏ సిగ్గుందా ఆడపిల్ల? ఇంకేం చేసిందే తప్ప ఇంకొడుతున్నావు ఆమె మీద.
భలే కొడతాడు అన్న.
నువ్వు అట్లా ఎట్లా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, అన్న ఫోన్ చేస్తున్నా.
అన్న వద్దన్నా.
అన్న ఫోన్
ఏయ్, జరుగు ఫస్ట్ జరుగు.
చెప్తా, చెప్తా.
ఇదంతా కాదన్నా, రాత్రి లొల్లైంది, మెల్ల పెళ్లి చేసుకుని వచ్చేసి నా పిల్లని.
ఏయ్, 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 మాట్లాడండి, బయలుదేరు. మాట్లాడు. కొట్ట, కొట్ట.
ఏ, దండలు తీయమ్మా నువ్వు, దండలు తీ ఫస్ట్.
అన్న, నీ కాలు పట్టుకుంటానా?
ప్రేమ ప్రేమ నీకు ఇది న్యాయమా?
అరే ఎందుకు తీసేస్తున్నావు స్పందన?
ఏయ్, ఏయ్.
అరే అన్న ఎందుకు అన్న ప్లీజ్ అన్న, నీ కాలు పట్టుకుంటానా?
ఒప్పిస్తావా? ఒప్పుకోకపోతే?
అన్న పెళ్ళి అయిపోయింది అన్న.
ఒప్పుకోకపోతే? అరే, పెళ్ళి అయిపోయింది కాదు.
అన్న ఇంట్లో తెలుసా?
ఒప్పిస్తానంటే ఉచిత ఒప్పిస్తానంటే
తెలియదంట. నేనే ఒప్పిస్తానని నమ్మకంతోనే.
ఏయ్, నీ ముందే దండేస్తుండేమన్నా?
మెంటలా?
ఏ నీకేమైంది? మెంటలా?
అన్న పెళ్లి
మెంటల్ అయిపోయిందా?
ఈ పిచ్చోడు అయిపోయినట్టు చచ్చిపోతున్నావా ఇప్పుడు చేసుకోనికి?
పిచ్చోడు అయిపోయినావా?
రెండేళ్ళకి సంబంధం లేవు మళ్ళా.
సంబంధం లేకపోతే ఏమైంది? రెండు నెలల తర్వాత చేసుకో. అరే కాదు,
రెండు సంవత్సరాలు చచ్చిపోతావా?
అన్న చెప్పక నా చంపేస్తాడు.
సంబంధం సంబంధం లేకపోతే ఆ రెండు సంవత్సరాలు చేసుకో, మంచి సంబంధం. ఏమైపోయింది? అప్పటి వరకు అమ్మాయి చదువుకుంటది, నువ్వేదో పని చేసుకో అంతేగాని ఇప్పుడు సంబంధం లేని ఒకే ఒకేసారి ఈ రోజు ఈరోజు ఈరోజు ముహూర్తం, ఈరోజు ముహూర్తమా? ఈరోజు ముహూర్తమా? ఈరోజు ముహూర్తమా? ఈరోజు ముహూర్తమా? ఈరోజు దిమాగ్ ఖరాబ్ అవుతుందా?
లేదు. అరే రెండేళ్ళకి సంబంధాలు లేవంట.
చస్తావా? రెండేళ్ల దాకా లేకపోతే ఐదు సంవత్సరాలు ఆగినావు కదా, నా కాలు ఎందుకు పట్టుకుంటావు?
అన్నకి చెప్పకుండా
ఇజ్జత్ ఇయ్యనీకి వచ్చినావు నువ్వు మళ్ళా.
కొంచెమని ఉండాలిగా, నేనే చెప్తా వినేస్తారా?
నీకేమైనా అమ్మాయి?
ఏ నిన్న మొన్న వచ్చిన నమ్మి నువ్వు అట్లా ఎట్లా వస్తావమ్మా ఆయన?
చేపిస్తా. అరే వాళ్ళు ఆగుతలే, ఆగమంటున్నారు.
ఆగు ఆగు.
అరే అరే ఇప్పుడు ఇట్లా చేస్తే నేను చచ్చిపోతాను చెప్తున్నా.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఆడపిల్ల?
చెప్పకన్నా.
మేమేమన్నా అంటున్నామా? అనలే కదా.
డ్రామాలు డ్రామాలు చేస్తుండ్రు, డ్రామాలు.
చేసేటన్ని దొంగ పనులు మళ్ళా డ్రామాలు.
మారవా? ఇంకెన్ని రోజులు ఇట్లా చేస్తావు ఎప్పుడు? ఆ, మళ్ళా
అంత అంత
సరే మేము పోతామన్నా.
ఏడికి వెళ్ళకు.
ఏడు అన్ని.
కార్లో ఎక్కు. కార్లో ఎక్కు, అన్న దగ్గర తీసుకెళ్తా. అన్న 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 దగ్గరికి అన్న దగ్గర ముందుకు
నీకు ఈ పెత్తనాలు అవసరమా కట్టప్ప?
నా ప్రేమ కథకు నేనే కదా విలను.
అర్థం చేసుకో అన్న, మాట చెప్పకన్నా, అన్నకి చెప్పకన్నా, అన్నకి చెప్పకన్నా, అన్న అర్థం చేసుకో.
బండ్లో ఎక్కు, బండ్లో.
అరే, ఆమె మన మీద తీసుకోవాలి.
అరే అన్న ఏ అన్న ఏం కళ్ళ
అరే అర్థం చేసుకోవాలి. ఇన్ని రోజులు నేను ఆగిన ఆగు.
ఏమ- ఏయ్! ఏయ్, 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 ఒకటే. పిచ్చెక్కిందని.
అరే ఎక్కి అన్న ఫస్ట్ కార్లు ఎక్కి.
ఏ కార్లు
ఏ పిచ్చోళ్ళ చేస్తున్నావేంద్రా?
నీకోసమే కదా, నీకోసమే కదా అన్న
నన్ను అర్థం చేసుకోవాలి కదా.
మళ్ళా ఏం అర్థం చేసుకోవాలా?
నన్ను అర్థం చేసుకోవాలి. మీరు ఎవరు అర్థం చేసుకోరా?
వీడియో పంపించాలి ఇమ్రాన్కి.
అరే, ప్లీజ్.
ఏ బాబు, ఆగు.
ఇగో దండ దండ. నీకు నిన్న కాక మొన్న వచ్చిన ఆమె ఎక్కువైపోయింది అన్నకంటే.
పెద్ద గ్రాండ్ చేద్దాం అనుకుంటే
ఓయ్ పాపా, నువ్వు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, తీ, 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 తీ. అన్ననే కదా అన్ని మాట్లాడింది మీతో స్టార్టింగ్ కానీ మరి అన్న చెప్పకుండా అట్లా ఎట్లా చేస్తారు మీరు?
ఇప్పుడు వరకు అన్ననే కదా ఉన్నది. ఆ? నీకు పెద్దరికంగా నీకు పెద్దరికంగా అన్న ఉండి పెళ్లి చేస్తా అని చెప్పిండు కదా, గ్రాండ్ చేస్తా అని చెప్పిండు కదా, మీ అమ్మ నాన్నతో
చేస్తాను
కాదు, ఈయన ముఖానికి ఇంత మంచి అమ్మాయి వస్తుందా?
ఒప్పించారు కదా.
అన్ననే కదా తీసుకొచ్చిండు.
మరి పెళ్లి చేసుకున్నా కదా.
అన్నం కాదని చేసుకున్నావు, అన్నం కాదని చేసుకున్నావు కదా.
ఈ దొంగ బుద్ధి, ఇది దొంగ బుద్ధి తెలుసు అందరికి.
ఏం చెప్తావు? ఎన్ని రోజులు చూపిస్తావు ఇట్లా? ఎన్ని రోజులు చూపిస్తావు? నీ గురించే కదా చేసిండు అన్న. ఇప్పుడు అన్నకు చెప్పకుండా ఎట్లా ఎట్లా చేసినావు?
అన్నకి దండం
ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తున్నావు తెలుసా?
అరే నీకు కొంచెం ఉండాలి కదా కామన్ సెన్స్.
తప్పు కాదు, లేకుండా చేసుకోవడం.
ఇంత మంచి చేసి
ఇటు ఉండాలా? దొంగలు పట్టుకున్నట్టు
దొంగ కాదు, అన్న పేరు ఖరాబ్ అయిందిగా. అన్న మాట్లాడిన సంబంధం
అంత మంచిగా సంబంధం మాట్లాడినా
ఒక్క నిమిషం, సంబంధం ఎవరు మాట్లాడారు ఇంట్లో? మరి అన్నకు చెప్పకుండా ఎట్లా చేస్తారు మీరు? ఇప్పుడు నీ పేరు ఖరాబ్ అవుతుందా, అన్న పేరు ఖరాబ్ అవుతుందా?
ఎవరి పేరు ఖరాబ్
పిచ్చి పట్టిందా నీకేమన్నా?
కారకి అమ్మాయికి
దొంగ అన్న పంపే వీడియోలన్నీ ఈడు గలీజ్ లెక్క చేస్తున్నావు.
నువ్వు నడు, ఆమె పో.
అరే పట్టుకోరా.
నేనే పట్టాలా?
లాక్ అయ్.
నిన్ను ఇడిపోనే ఉప్పు నీటి ముప్పుని కూడా గొప్పగా దాటే.
అరే
నా బుచ్చి తల్లి.
అరే ఏందన్నా ఇదంతా?
మళ్ళీ పల్లె చేసి
అరే ఆగనా?
పెళ్లి చేసుకుంటే ఏమని చెప్పు.
అరే గలీజ్ గా లెక్కలు చేస్తున్నావు, మొత్తం అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు నువ్వన్నా?
అన్న చెప్పి మళ్ళీ చేసుకుంటా.
ఏ సిగ్గుందా? ఇంకా పరిశాల చేసుకో. నడు, నడు. చిల్లర లెక్కలు చేస్తున్నావు.
మేము మాట్లాడతామన్నా, మాట్లాడతాం.
ఆ చేయి పాప చేయొద్దు.
ప్లీజ్ అన్న,
అన్న రెండు అయ్యన్నా.
అరే ప్లీజ్ చెప్పకన్నా.
అన్నకు చెప్పకుండా ఎన్ని రోజులు ఎన్ని రోజులు దాచి పెడతావు అన్నకు చెప్పకుండా?
కట్టప్ప
కొడతారన్నా మేము చెప్పకన్నా ప్లీజ్ అన్నా.
మూసుకో, నోరు మూసుకో. వీళ్ళ అన్న వాళ్ళకి వీళ్ళ డాడీ
చెప్పకన్నా, అలా చెప్పకన్నా.
ఎందుకు?
అరే వద్దన్నా, ఆమె కొడతారన్నా ఇంట్లో.
ఇప్పుడు కొట్టారా?
ఏమి ఇప్పుడు భయం వేస్తుందా?
వద్దన్నా, తెలియక
ఇప్పుడు భయం వేస్తుందా?
నీకు చేస్తున్నా నీతో పెళ్లి. మీ మమ్మీ గుర్తుకు రాలేదా?
దిమాగ్ పనిచేస్తుందా? దిమాగ్ పనిచేస్తుందా? అరే దిమాగ్ పనిచేస్తుందా?
ఈ దొంగ ఏడుపులు ఉంటాయి ఇవన్నీ.
చేసేటివన్నీ చెయ్యి.
ఇంత మంచోడివి. ఆ, ఇంకా
మంచోడు అన్నా, మంచోడు కాదన్నా అన్నా.
ఏ, ఫస్ట్ ఏమైనా బండ్లకి ఇచ్చేసి వీళ్ళ మమ్మీ డాడీ
అరే ఉండు, ఈయన ఉండు.
అరే
పది నిమిషాలు ఆగు కట్టప్ప, ఏం మీకు
ఏడుకో, ఈయనే ఉంటామన్నా. ఈయనే ఉంటాము.
వాడికి మెంటల్
ఏడుకో చేయన్నా వాళ్ళన్న.
ఈయన మెంటల్, నీకు మెంటల్ ఎక్కిందా? నీకు మెంటల్ మీ మమ్మీ డాడీ మీ మమ్మీ డాడీ తెలియాలి కదా.
అయిపోయింది కదా. సరే చెప్పండి.
ఆ, ఇక్కడ ఉండండి, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండండి, ఇక్కడ ఇక్కడ ఉండండి, చెప్తా. ఫోన్ చేయి.
దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
అన్న, మేము ఎవ్వరు చెప్పకుండా ఎక్కడ వెళ్ళిపోతామన్నా.
చూసినావా? చూసినావా?
పోరా బయటికి ఏమో.
చూసినావా?
అరే, అర్థం చేసుకోండి.
కట్టప్ప, ఇగో ఆమె రాస్తారు.
ఆమె
చూడండి.
అన్న, మేము ఎవ్వరు చెప్పకుండా మేము వెళ్ళిపోతాం అన్న. ఎవరు తెలియకుండా మేము ఎక్కడ వెళ్ళిపోతాం.
ఎందుకు ఇట్లా?
చెప్పిన తర్వాత నువ్వు వేడికి వెళ్తావు, అమ్మ పెద్దలు తెలియాలి, imran Anna తెలియాలి.
వద్దన్న, ఆమెను కొడతారండి ఇంట్లో. మనం వెళ్ళిపోదాం పా.
ఏమన్నా అట్లా మాట్లాడకు, అందరూ మంచిగా ఉంటారు.
దూరం ఉండమ్మా, ఏమైనా మీద మీద పడతావు.
అరే నువ్వు కూడా అట్లాగే ఉన్నావేంటమ్మా?
ఎందుకు పోవాలి?
ఎందుకు ఆగుతలే, ఆగుతలే, చేసుకున్నావు కదా, ఆగు. ఏమైనా తమాషా చేస్తున్నావు?
నా వద్దన్నా, ఇంట్లో
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా,
నీకు గంటలకైనా వచ్చి
నీకెందుకు ఆఫీస్కి రమ్మన్నారు?
అన్ని దొంగ ఈ నటన తెలియదా? ఈ దొంగ అంది.
అన్నోళ్ళు ఎందుకు రమ్మన్నారు? దేనికి వచ్చినావు? దేనికి వస్తున్నావు? డైలీ దేనికి వస్తున్నావు? ఇది ఇది చేయడానికి అవునా? మేము ఏం చేస్తున్నామా, మేము ఎట్లా వీడియోలు తీస్తున్నామా, మా యాక్టివిటీ ఏంది, అవి తెలుసుకోవడానికి కదా, అంతేనా? అంతేగాని చెప్పపెట్టకుండా వచ్చేసి మాట్లాడుకొని వెళ్ళిపోయి దండలు వేసుకొని పెళ్లి
చేసుకున్న
చేసుకున్న తర్వాత నీకేమన్నా పని చేస్తుందా పిల్ల? నీకు ఏమైనా పని చేస్తుందా? నీకు పని చేస్తుందా నీకేమన్నా?
చెప్పినందుకే మీ ఇంట్లో పుర్రు. అట్లాంటిది ఈ రోజు మీ ఇంట్లో కాకపోయినావా?
ఎందుకంత
ఒప్పుకున్నారు కదా
అన్న చెప్పిరా మరి? అన్న చెప్పిరా?
ఆగాలి అని చెప్పేసి అని అందుకే చేసుకున్నాము.
ఏమంటుంది అమ్మాయి? ఏమంటుంది చూసినావా?
ఆమె మొత్తం నేర్పించింది కదా అన్న.
ఏమంటుంది చూసినావా? పని చేస్తుందా? మైండ్ ఏమైనా పని చేస్తుందా?
అన్న అయిపోయింది అన్న, పెళ్లి మేము వెళ్ళిపోతామని ఎవరు చెప్పకుండా నడు.
చదువుకున్నావు కదా? చదువుకున్నావు కదా? ఆ మరి ఆ మాత్రం తెలియదా?
ఇడిసే అన్న, అన్న ఇడిసే అన్న.
పరువు ప్రతిష్ట ఏమైతే తెలియదా? ఇంట్లో మమ్మీ డాడీ ఏమనుకుంటారో, అన్నోళ్ళు తిడతారా కొడతారా తెలియదా?
ఆమె ఇంట్లో గురించి ఆలోచిస్తుంది.
రేపు నేను వదిలేసిపోయినానుకో, ఎవరి దగ్గరికి వస్తావు?
ఆ,
ఎవరి దగ్గరికి వస్తావు?
రావద్దు.
చెప్పు.
ఏమైంది?
ఈ రోజు ఇగో నిన్న కాక మొన్న వచ్చిన నిన్ను తీసుకొని పోతున్నా అన్నాను కాదని, నెక్స్ట్ నిన్ను వదిలేస్తాడు. ఎవరి దగ్గరకు వస్తావు?
ఎవరు వదిలేరు హర్ష పెళ్లి
మళ్ళీ ఇప్పుడు ఎట్లా పోతా అంటున్నావు? ఇప్పుడు ఎట్లా పోతా అంటున్నావు?
నీ గురించి తెలుసు.
అయిపోయింది అమ్మా, అయిపోయింది
చెప్పి చేసుకున్నావా? ఆ మారవా? మారవా?
ఇప్పుడే ఉండట్లేదు, ఇప్పుడే ఉండట్లేదు ఇక్కడ.
అన్న, ఇగో మీకు అందరు దండం మీద చెప్తున్నా, మీరు ఎవరు తెలియదు, మీరు ఎవరో ఉంటే మాకు తెలియదు, మేము వెళ్ళిపోతాం అన్న.
దండం అవసరం లేదు.
తెలియదా నీకు ఇంతగానం చేస్తే నీకు తెలియదా?
ఈ మ్యాటర్ మీకు ఎవరు తెలియదు, ఈ మ్యాటర్ మీకు ఎవరు తెలియనట్లుండు, మేము ఏమైనా చేసుకుంటాం నాడు.
చేసిందంటే వేసి వెళ్ళిపోతే ఏమని పేరు ఖరాబ్ చేద్దాం? ఏ బాబా
ఎవరో వీరెవరో విడిపోని యాత్రి.
చేసిందే తప్పు మళ్ళీ
చెయ్యి మీ అన్న ఫోన్ చెయ్యి, చెయ్యమన్నా చేస్తావా దెబ్బలు పడాలని.
ఈమెకు కూడా కావాలా?
మస్తు మాట్లాడుతుంది.
తప్పు చేస్తే ఎవరినైనా కొడతారు.
జరుగు, ఆమె ఆమెతో మాట్లాడు.
చెయ్యి, ఫోన్ చెయ్యి.
మాట్లాడు, మాట్లాడతారు, మాట్లాడు మాట్లాడు.
ఎందుకు మాట్లాడదు? చేసిందే తప్పు, మళ్ళీ ఇంకా ఎవరికి చెప్పొద్దంట. ఎట్లనైనా తెలుస్తుంది కదా.
నీకేమైతుంది అక్క? నాకు
నీకెందుకు
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
నువ్వు కొట్టకు.
మాట్లాడు,
ఎందుకు కొడుతున్నావు?
మాట్లాడుతుండు కదా. ఆడ ఒక పెద్ద మనిషి మాట్లాడుతుండు.
ఆమెను కొట్టి మాట్లాడకు.
ఎంతసేపు అయితే మరి తమాషాలు చేస్తుండ్రా రోడ్ మీద? ఏమన్నా ఇజ్జత్ తీద్దాం అనుకుంటే ఇంకా ఎవరికి చెప్పకండి, మీరు ఎవరో తెలియదంట.
చెయ్, చెయ్, ఫోన్.
నెత్తురే
అయింది అయిపోయింది బాబు, అర్థం చేసుకో. నువ్వని అర్థం చేసుకో, వీళ్ళు అర్థం చేసుకో. అయింది అయిపోయింది, ఎవరు చెప్పక తెలియనట్లు ఉండరు. మేము ఏమైనా
అన్న వద్దనుకున్నా డైరెక్ట్ ఈమెను పెళ్లి చేసుకున్నావు.
అన్నను వద్దనుకోలే. ఇప్పుడు ఇప్పుడు అయిన తర్వాత
చెప్పు మమ్మల్ని అన్నాను ఎవరని చెప్పాను.
బాబు
వీళ్ళన్నకు ఫోన్ చేయి, వీళ్ళన్నకి.
అరే అన్న ఆగండి ఆగండి ఆగండి.
ఇప్పుడు ఏమైంది? మంచిగా
మహేష్ బోలా మహేష్ బోలా మహేష్ బోలా తుమాకు ఫోన్ కరే ఫోన్ మహేష్ బోలా.
మజాక్ చేసిన వీళ్ళందరూ అది చేస్తున్నారు అని.
కెమెరా ఏదన్నా
అందరు వీళ్ళందరూ కలిసి సారీ సారీ నేను మీరు వస్తారా అని అనుకోలేదు. అలా మీరు వస్తారా అని నేను అనుకోలేదు.
ఎంత స్పీడ్ లో వస్తున్నా తెలుసా నేను?
నాకు తెలియదు. అన్న కోరు ఫోన్ చేసారు
అన్న ఏమన్నాడు? అన్న
నువ్వు ఎందుకు వచ్చినావు? నేను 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 చెప్తా.
కాదు,
నేను వీళ్ళ మీద ప్రాంక్ చేద్దాం అనుకోని, ఎందుకంటే డైలీ వీళ్ళు వీళ్ళ విడగొడుతురు
రోజు.
నేను గ్రౌండ్ లో ఉన్నా, నా మెసేజ్ చూసామంటే వెంటనే పరిగెట్టుకుని వచ్చేసాను నేను. గంగు చెప్పాలి
నువ్వు తేడా పోతా అని చెప్పి
కొట్టేస్తుంటే ఒక్క మాట చెప్పాం సార్. నువ్వు మరి అసలు నువ్వు వచ్చి బిస్కెట్ వేసినావు, అన్న వచ్చి ఇంకా బిస్కెట్ వేసి. సారీ సారీ నేనే ప్లాన్ చేసిన అంటే
మీరు కొట్టేసిరా నా కోపంలో.
ఒకవేళ నిజంగా పోతే ఫ్యూచర్ ఇది అన్నమాట. ఏమన్నా చిన్న అదైంది అనుకో
ఇప్పుడు వారికి ఏ పైన చూడాలా?
వీళ్ళ మీద నీకు ఎవరు చెప్పారు?
గ్రౌండ్ లో ఉన్నామన్నా మెసేజ్ వచ్చింది, మెసేజ్ మెసేజ్ పెట్టింది. నేను ఇగో ఇక్కడనే ఉన్నాను. నేను గంగు
ఒకరిద్దరు కట్టమంటే నా పెళ్లి
నెక్స్ట్ లెవెల్
ఎప్పుడు చేయలే.
పిల్ల పిల్ల వాళ్ళ అన్న వచ్చేసిండు.
నాకు ముందే యాక్టింగ్ చేయాలని.
అరే
అందరు కొట్టినా ఒక్కరు కాపీ ఇగో చెంపలు
ఫైనల్ అయితే మీరు చూస్తారు కదా మనకి అనిపించిందా అన్న? హాయ్ చెప్పురి.
హాయ్ చెప్పు. చెట్టు కింద చెట్టు కింద
ఈడుందిరా.
చెంపల మీద కొడుతున్నా చూడాలి.
So guys finally next level అయిపోయింది అనమాట.
మస్తు యాక్టింగ్ చేసిండు ఆయనతో పాటు.
అరే మీరు మేడం మీరు పెద్ద యాక్టర్లు అవుతారు అమ్మా.
యాక్టర్ అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆమె కూడా చేయాలా? మీకు ఎవరు పిలిచారు?
నాకు చిన్న కాల్ వచ్చింది,
తీసుకోపోయి గమ్మా గమ్మా గుర్తు చేస్తున్నా.
ఇది హైలైట్, మీ ఎంట్రీ హైలైట్.
నేను అన్ని వదిలేసుకొని నేను గంగు నాకు కాల్ చేయగానే నేను కాల్ చేయగానే ఏంది ఇట్లా పెళ్ళి అయిపోయిందంట.
మాట్లాడండి, చెప్పండి ఇప్పుడు చెప్పండి.
అయితే నేను ఏం చేస్తా అంటే ఇక నాకు గంగు కాల్ చేయగానే గంగు కాల్ చేయగానే నేను వచ్చేసిన. నేను వచ్చేసి
ఇప్పుడు దాకా కనిపించలేదు.
అన్న మాట్లాడతలేడు, ఎత్తు మాట్లాడుకుంటా.
ఏం లేదా కెమెరా ఏడుందా?
ఇప్పుడే అటు చూస్తే నన్ను కొట్టిర్రు. అన్నా, ఇప్పుడే నన్ను అటు చూస్తే కొట్టిర్రు, నువ్వు మళ్ళీ చూస్తావేమో ఇట్లా.
సో గైస్ ఫైనల్ అయితే వాళ్ళ అన్నకు కూడా ఫోన్ చేసేసారు అనమాట. సో ఇది ఇది వచ్చేసి నెక్స్ట్ లెవెల్ వీడియో అనమాట.
వీడియో కాదు.
సో ఇక్కడ ఫ్లాప్ ఏడైందంటే ఒకటి కేపీ అన్న వచ్చిండు, ఒకటి వాళ్ళ అన్న అమ్మాయి వాళ్ళ అన్న వచ్చిండు. ఇది నేను ఎందుకు చేసిన అంటే అన్న డైలీ వీళ్ళకి కొట్లాడిపిస్తున్నారు వీడియో వీడియో అని చెప్పి ఈమె కూడా వీడియోలో తీసుకుంటారు.
మేము కూడా అదే పంపిస్తున్నాం డైలీ ఇంట్లో.
మేము కూడా పెద్ద పెద్ద పనులు వదులుకొని వచ్చినాం.
ఏం పని?
చాయ్ పోతున్నాం మన ఇద్దరం.
చలో రైట్, బాయ్ బాయ్.